శ్రీ అలంకార్ ఫర్నిచర్స్ మన నర్సీపట్నంలో స్వంత తయారీ కలిగిన అతిపెద్ద ఫర్నిచర్ సంస్థ శ్రీ అలంకార్ ఫర్నిచర్స్. మా వద్ద టేక్వుడ్ మంచాలు, రోజ్వుడ్ మంచాలు, సోఫాలు, డైనింగ్ టేబుల్స్ మరియు అన్ని రకాల ఇతర ఫర్నిచర్ లభించును. కస్టమైజ్డ్ సోఫాలు, మంచాలు మా ప్రత్యేకత. బజాజ్ ఫైనాన్స్ సౌకర్యం కలదు. Shri Alankar furnitures, R T O office ఎదురుగా, నాయుడు అపార్ట్మెంట్ వద్ద, bank colony, Narsipatnam.
Welcome to Maitri news, ప్రతిక్షణం ప్రజల కోసం. అనకాపల్లి జిల్లా నర్సీపట్నం ఘనంగా నాలుగవ విడత వైఎస్సార్ ఆసరా సంబరాలు. ఏడు కోట్ల అరవై ఏడు లక్షల యాభై తొమ్మిది వేల రూపాయల నమూనా చెక్కును డ్వాక్రా మహిళలకు అందజేసిన ఎమ్మెల్యే పెట్ల ఉమాశంకర్ గణేష్. సభా వేదికపై సీఎం జగన్ చిత్రపటానికి పాలాభిషేకం చేసిన డ్వాక్రా మహిళలు. స్థానిక ఎన్టీఆర్ మినీ స్టేడియంలో నాలుగవ విడత వైఎస్సార్ ఆసరా సంబరాలు ఘనంగా ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి ఎమ్మెల్యే పెట్ల ఉమాశంకర్ గణేష్, మున్సిపల్ చైర్పర్సన్ బోడపాటి సుబ్బలక్ష్మి ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. ఈ కార్యక్రమానికి భారీ సంఖ్యలో డ్వాక్రా మహిళల హాజరయ్యారు. ప్రారంభంలో చిన్నారుల నృత్య ప్రదర్శనలు అందరినీ ఆకట్టుకున్నాయి. అనంతరం నర్సీపట్నం మున్సిపాలిటీ ఆసరా పథకానికి సంబంధించి ఏడు కోట్ల అరవై ఏడు లక్షల రూపాయలు యాభై తొమ్మిది వేల రూపాయల నమూనా చెక్కును ఎమ్మెల్యే పెట్ల ఉమాశంకర్ గణేష్ ఆవిష్కరించారు. నాలుగు విడతలుగా రుణమాఫీ అందించినందుకు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డికి కృతజ్ఞతగా సీఎం జగన్ చిత్రపటానికి డ్వాక్రా మహిళలు పాలాభిషేకం చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ ఎన్నికలకు ముందు పాదయాత్రలో అక్క చెల్లెమ్మలకు డ్వాక్రా రుణాలు మాఫీపై ఇచ్చిన హామీ నిలబెట్టుకున్న ఏకైక ముఖ్యమంత్రి వైఎస్ జగన్ మోహన్ రెడ్డి అన్నారు. డ్వాక్రా రుణాలు ఈ నాలుగు సంవత్సరాలలో మూడు విడతలుగా ఇవ్వడం జరిగిందని, ఇప్పుడు నాలుగవ విడతగా రుణమాఫీ చేయడం జరుగుతుందన్నారు. రానున్న ఎన్నికల్లో అందరం మళ్లీ వైసీపీ పార్టీని గెలిపించి జగన్మోహన్ రెడ్డిని మళ్లీ గెలిపించాలని కోరారు. ఈ కార్యక్రమంలో municipal vice chairman Koneti Ramakrishna, town Y C P అధ్యక్షులు ఏకశివ, కౌన్సిలర్లు, మెప్మా అధికారులు, మున్సిపల్ కమిషనర్, వైసీపీ నాయకులు, అధిక సంఖ్యలో మహిళలు పాల్గొన్నారు.
అడిగారు, అన్నా మా డ్వాక్రా రుణాల సంగతి ఏంటని అడిగారు. ఆ రోజు ఒకే ఒక మాట ఇచ్చారు మీ అందరు కూడా, మీ అందరి తాలూకు ఆశలతో నేను ముఖ్యమంత్రి అయిన తర్వాత ఎన్నికల తేదీ నాటికి ఎన్ని లక్షల రూపాయలు సరే నాలుగు విడతలుగా మీ అందరికీ కూడా మాఫీ చేస్తానని చెప్పారు. అది మాట ఇవ్వడం జరిగింది. ఏదైతే మాట ఇచ్చారో ఆ మాట ప్రకారం చేస్తున్నారు. ఒక్కసారి ఇందాక మన పెద్దలు కూడా చెప్పారు, రెండు వేల పద్నాలుగులో కూడా డ్వాక్రా రుణాలన్నీ కూడా బేషరతుగా మాఫీ చేస్తానని చెప్పి చంద్రబాబు చెప్పారు. మరి చాలా మంది ఆ రోజు చాలా మంది డ్వాక్రా అక్కచెల్లెమ్మలు, మరి ముఖ్యమంత్రి చంద్రబాబు అయితే మరి ఆ రోజు మా డ్వాక్రా రుణాలు మాఫీ అవుతుందని చెప్పి చాలా మంది వేశారు. కానీ తీరా అధికారంలోకి వచ్చిన తర్వాత ఏం చేశారు మీ అందరికీ తెలుసు. డ్వాక్రా రుణాలు అంతా బేషరతుగా అంటే మొత్తం చేయలేదు.
ముఖ్యమంత్రి అయిన తర్వాత లక్ష రూపాయలు మాఫీ అన్నారు ఒకసారి, మళ్ళీ లక్ష రూపాయలు కాదు పదివేలు అన్నారు ఒకసారి, ఆ పదివేలు కూడా ఒకసారి ఏమో నేను మూడు వేలు మూడు వేలు నాలుగు వేలు అని చెప్పి మాట మార్చిన సంగతి ఒకసారి మీ అందరికీ గుర్తు చేస్తాను. కానీ ముఖ్యమంత్రి గారు ఏదైతే మాట ఇచ్చారో రెండో ఏడాది నుంచి నాలుగు దఫాలుగా మాఫీ చేస్తే మాట ఇచ్చారో ఆ మాట ప్రకారం మన నర్సీపట్నం నియోజకవర్గంలో సుమారుగా అరవై యాభై ఆరు వేల మంది డ్వాక్రా అక్కచెల్లెమ్మలకు నూట అరవై కోట్ల రూపాయలు ఇచ్చిన ఘనత గౌరవ ముఖ్యమంత్రి శ్రీ వైఎస్ అని చెప్పి సందర్భంగా తెలియపరుస్తాను. ఈ విధంగా ఎన్నో సంక్షేమ పథకాలు మీ అందరికీ తెలుసు. ప్రతి ఒక్కరు కూడా ప్రతి ఇంట్లో కూడా పథకాలు వస్తున్నాయి. ఒక్కసారి మీరు ఆలోచన చేయాలి, ఎన్నో పథకాలు తీసుకున్నప్పుడు కూడా ఒక్క పైసా సరే అవినీతి జరిగిందో ఒకసారి ఆలోచించాలి. ఒక్క పైసా అయినా సరే ఎవరైనా తీసుకున్నారా చెప్పి మీరు అందరూ ఆలోచన చేయాలి. కానీ ఒక్క పైసా కూడా తావు లేకుండా, అవినీతికి తావు లేకుండా గౌరవ ముఖ్యమంత్రి గారు అందిస్తున్న సంగతి మరి మీ అందరూ కూడా గుర్తించుకోవాలని చెప్పి సందర్భంగా తెలియపరుస్తూ, మరి ఇక్కడ చూస్తే మొన్న నేను చూసాను ఎంత మరి ఆరో వార్డు ఏడో వార్డుకి సంబంధించి ఒక అర్బన్ పిహెచ్సి అంటే ఒక హాస్పిటల్, చిన్న హాస్పిటల్ కూడా ఆ ప్రాంతంలో పెట్టాం. సుమారుగా కోటి తొమ్మిది లక్షల రూపాయలతో ఆ ప్రాంతంలో ఒక హాస్పిటల్ కూడా నిన్నే ప్రారంభించడం జరిగింది. దాంతోపాటు బలిగడ్డలో కూడా అది కూడా నిన్నే కోటి తొమ్మిది లక్షల రూపాయలతో అర్బన్ పిహెచ్సి అది కూడా హాస్పిటల్ పెట్టాం. అంటే అక్కడనే ఉదయం పది గంటల నుంచి ఐదు గంటల వరకు కూడా డాక్టర్స్, స్టాఫ్ అందరూ కూడా ఉంటారు. మరి దీన్ని వినియోగించుకోవాలి. ఎందుకంటే సుమారుగా అక్కడ నూట డెబ్బై రెండు సంబంధించిన మందులన్నీ కూడా ఫ్రీగా ఇస్తాం. అరవై ఆరు టెస్టులు కూడా ఫ్రీగా చేస్తాం కనుక ఈ హాస్పిటల్స్ అన్ని ఉంటాయి కనుక ఈ గౌరవ ముఖ్యమంత్రి గారి దయ వల్ల ఇవన్నీ పెట్టిన సంగతి మీ అందరూ కూడా తెలియపరచడం జరుగుతుంది. మరి ఇదే కాకుండా ఏరియా హాస్పిటల్ సంబంధించి సుమారుగా తొమ్మిది కోట్ల రూపాయలతో మరి పెద్ద బిల్డింగ్ కూడా మరి ఏర్పాటు చేయడం జరిగింది. మరొక పది పదిహేను రోజుల్లో ఆ భవనాన్ని కూడా మరి ఓపెన్ చేస్తామని చెప్పి సందర్భంగా తెలియపరుస్తూ, ముఖ్యంగా ఈరోజు చెప్పాలి, మెయిన్ రోడ్డు విస్తరణ చేస్తున్నాం. ఎన్నికల ముందు ఎవరు చేయరు, ఎందుకంటే చాలా నష్టం జరుగుతుంది కనుక ఎవరు చేయరు. కానీ చాలా మంది మరి అడిగాం, అందరూ తాలూకు ఆశీస్సులతో మెయిన్ రోడ్డు విస్తరణ చేయాలి, వేలాది మందిగా వస్తున్నారు, ట్రాఫిక్ సమస్య ఇబ్బందిగా ఉందని చెప్పి దిగాం. చాలా మంది సహకారం తీసుకున్నాం. అయినప్పుడు కూడా ఎన్నో అడ్డంకులు వస్తున్నాయి. అడ్డంకులు వచ్చినప్పుడు కూడా అందరితో మాట్లాడి, చాలా మంది కోర్టుకు వెళ్ళినప్పుడు కూడా కోర్టుకు వెళ్ళిన వాళ్ళతో కూడా మాట్లాడి వాళ్ళని కూడా ఒప్పించి మనం ప్రారంభించడం జరిగింది. మరొక పది రోజుల్లో మరి ఏదైతే అభి సెంటర్ ఉందో ఆర్డీఓఎస్ వరకు కూడా ఒక మోడల్గా నర్సీపట్నంలో ఈ విధంగా మేము చేయగలం అనేది చూపిస్తాం. ఆ తర్వాత మిగతా వాళ్ళందరినీ కూడా మాట్లాడి వాళ్ళ తాలూకా సహాయ సహకారాలు తీసుకొని మరి రోడ్డు విస్తరణ కూడా మరి రాబోయే రోజులు చేస్తాం. దానికి సంబంధించి ఇప్పటికే గౌరవ ముఖ్యమంత్రి గారు పది కోట్ల అరవై లక్షల రూపాయలు ఇవ్వడం జరిగింది. ఇదే కాకుండా ముఖ్యంగా వెంకటేశ్వర టెంపుల్ దగ్గర నుంచి పెదబొడ్డపల్లి వరకు కూడా రోడ్డు ఆల్రెడీ స్టార్ట్ చేసాం సుమారుగా ఆరు కోట్ల రూపాయలతో. అది కూడా పది రోజుల్లో మేమందరం కూడా ఆ కార్యక్రమం చేస్తాం. ఆ కార్యక్రమానికి మీ అక్క చెల్లెలు, డాక్టర్ అక్క చెల్లెలు అందరూ కూడా మేము ఇన్వైట్ చేస్తాం. మెప్మా ద్వారా అందరినీ ఇన్వైట్ చేస్తాం. అది పెద్ద కార్యక్రమం వచ్చేస్తుంది. ఎందుకంటే ట్రాఫిక్ సమస్య తగ్గాలంటే అటుపక్క వేయాలి కనుక సుమారుగా ఆరు కోట్ల రూపాయలు చేసాం. ఇప్పటికే మరి చివరి స్థాయి స్థాయిలో ఉందా ఆ రోడ్డు. ఓ పది పదిహేను రోజుల్లో మెప్మా ద్వారా మీ అందరూ కూడా మరి మీరు మీ అందరూ ఇన్వైట్ చేసి ఆ కార్యక్రమం కూడా చేస్తామని చెప్పి సందర్భంగా తెలియపరుస్తూ, ఇదే కాకుండా గడప గడపగా మన ప్రభుత్వ కార్యక్రమం భాగంగా సుమారుగా నర్సీపట్నం మున్సిపాలిటీలో పదిహేడు సచివాలయాలు ఉన్నాయి. పదిహేడు సచివాలయాలు కానీ గౌరవ ముఖ్యమంత్రి గారు ఒక్కొక్క దానికి యాభై లక్షల రూపాయలు ఇవ్వడం జరిగింది. అంటే సుమారుగా ఎనిమిది కోట్ల యాభై లక్షలు వచ్చాం. ఇప్పటికే చాలా వార్డుల్లో ఇప్పటికే జరుగుతుంది. మరికొన్ని వార్డుల్లో కూడా మరి త్వరలోనే ఆ రోడ్లు కూడా వేస్తామని చెప్పి మరి మీ అందరూ కూడా తెలియపరచడం జరుగుతుంది. అయితే ముఖ్యంగా మీకు చెప్పాల్సింది ఏంటంటే రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో గౌరవ ముఖ్యమంత్రి గారు మన నర్సీపట్నం వచ్చారు శ్రీకన్య థియేటర్ దగ్గరికి. వచ్చినప్పుడు మేము రెండు విషయాలు అడిగాం. ఏమడిగామంటే, అన్న ఈ రోజు నర్సీపట్నం మున్సిపాలిటీలో ట్యాక్సులు పెరిగిపోయి పక్కనే యలమంచిలి కంటే ఎక్కువ ఇరవై రెట్లు ఎక్కువ అర్థంగా ఉంది. మరి భారాన్ని ఇక్కడున్న అందరికీ కూడా మోపారు కనుక మీరు ఎట్టి పరిస్థితులు కూడా ట్యాక్సులు తగ్గించాలి, ఇంటి పన్నులు తగ్గించాలని చెప్పి ఆ రోజు మరి రెండు వేల పంతొమ్మిది ఎన్నికల ముందు మరి అడగడం జరిగింది. ఏదైతే మేము అడిగామో అడిగిన తర్వాత సంవత్సర కాలంలో గౌరవ ముఖ్యమంత్రి గారు మనకున్న ట్యాక్సులని కూడా మరి సుమారుగా ఇరవై ఐదు శాతం ట్యాక్సులు తగ్గించడం జరిగిన సంగతి ఒకసారి మీ అందరూ కూడా గుర్తు చేయడం జరుగుతుంది. అదే సభలో నేను అడిగాను ఇంకోటి, అన్న ఇక్కడ నూట యాభై పడకల హాస్పిటల్ ఉంది మన నర్సీపట్నంలో, ఏదైనా ప్రమాదం జరిగితే అత్యవసరం అయితే వైజాగ్ కేజీహెచ్కి వెళ్ళే పరిస్థితి, మరి మధ్యలో చాలా మంది చనిపోతున్నారు, మరి ఇక్కడ నూట యాభై పడకల హాస్పిటల్ని రెండు వందల మూడు వందలు చేయాలని చెప్పి ఆ రోజు అడిగాం. కానీ ముఖ్యమంత్రి గారి దయ వల్ల ఈ రోజు మరి ఎట్టి పరిస్థితులు కూడా నర్సీపట్నం రాష్ట్రంలో సుమారుగా పదిహేడు కాలేజీలు ఉంటే సుమారుగా ఐదు వందల కోట్ల రూపాయలతో మాధవరూపాలన్నీ మరి కార్యక్రమం చేస్తున్నాం. అంటే మరి దాని తాలూకు ఉద్దేశం ఏంటంటే సుమారుగా ఇక్కడ నూట యాభై పడగలు ఉంటే ఆరు వందల ముప్పై పడగల కాలేజీ మరి చేసే కార్యక్రమం చేస్తాం. అంటే ఇన్ని కార్యక్రమం చేస్తా ఉంటే మరి మీ అందరూ కూడా ఆలోచన చేయాలని చెప్పి ఈ సందర్భంగా మరి మీ అందరూ కూడా తెలియపరుస్తూ, మరి ఈ నాలుగున్నర సంవత్సరాల కాలంలో మీ అందరూ చూశారు, మరి ఎన్నో సంక్షేమ పథకాలు అందిస్తున్న సంగతి ఎక్కడా పార్టీలు చూడట్లేదు, ఎక్కడా రాజకీయాలు చూడట్లేదు, అర్హులైతే చాలు అందరూ కూడా ఇస్తున్న సంగతి మీ అందరూ కూడా గుర్తించాలని చెప్పి ఈ సందర్భంగా తెలియపరుస్తూ, మరి ఒక్కసారి జగనన్న చాలా సభలో మీరు టీవీలో చూస్తున్నారు, ఏ మాట అంటారంటే ఆయన ఏమన్నారంటే జగనన్న పాలనలో మంచి జరిగిందని భావిస్తేనే మరి అండగా నిలబడాలని చెప్పి మరి కోరుతున్నారు జగన్మోహన్ రెడ్డి గారు. అందుకని మీ అందరినీ కూడా కోరుతాను, మేము మంచి చేసామని చెప్పి మీరు అందరూ అనుకుంటే మీ అందరూ కూడా రేపు రాబోయే రోజులు కూడా మీ అందరి తాలూకా ఆశీస్సులు ఆశీర్వాదాలు అందించాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరి ఎంత ఈ కార్యక్రమానికి వేలాదిగా వచ్చిన మీ అందరూ కూడా చేతులతో నమస్కారం తెలుపుకుంటూ సెలవు తీసుకున్నాను. జై.
నమస్తమాంజలి. స్టేజ్ మీద ఉన్న ఆ పార్టీ పెద్దలందరికీ, మా అక్క చెల్లెమ్మలు డ్వాక్రా మహిళలకు అందరికీ, మా వీడియో బ్రదర్స్కు అందరికీ నా నమస్కారములండి. ముఖ్యంగా మన భాషలో మాట్లాడుకుందాం. రెండు వేల పంతొమ్మిదిలో ఎలక్షన్ ముందు జగన్మోహన్ రెడ్డి గారు మన ఊరు వచ్చారు. శ్రీకన్య డముల్లో మీటింగ్ పెట్టారు. ఆ మీటింగ్లో ఒకటే మాట అన్నారు, నేను వచ్చి సీఎంగా ప్రమాణం చేసిన దగ్గర నుండి మీకు అందరికీ ఎంత అప్పు ఉందో నాలుగు విడతలుగా మీకు నేను మాఫీ చేస్తానన్నారు.
మీకు అందరికీ గుర్తుంది. అలాగనే మూడు మూడు వాయిదాలు అయిపోయింది, ఇది నాలుగో విడత. ఈ నాలుగో విడత కూడా అందరమే సిద్ధంగా ఉన్నాం. ఎందుకంటే సీఎం గారు చెప్పింది చెప్పారంటే చేస్తారంతే, చెప్పారు చేశారు. ఈరోజు మనకి కావలసిన పథకాలన్నీ ప్రతి నెల మనకి అందుతున్నాయి. అవునమ్మా, ప్రతి ఒక్కరికి అందుతున్నాయి. బుర్రలు కాదు ఊపడం, చేతులెత్తండి. అది ఇల్లు ఇల్లు లేని వాళ్ళకి ఇల్లులు ఇచ్చారు, పథకాలు లేని వాళ్ళకి పథకాలు ఇచ్చారు. ప్రతి ఒక్క వార్డు వార్డుకి సీసీ రోడ్లు మన ఎమ్మెల్యే గారు వేశారు. ఈరోజు మనము మాటలు ఏంటంటే పూటకు మాటలు ఎవరు నమ్మొద్దు, మాయ మాటలు ఎవరు నమ్మొద్దు. ప్రతి ఒక్కరూ వచ్చి ఇదే పథకాలు మేము ఇస్తాము, ఇలాగే మేము చేస్తాము, మాకు ఓటయ్యండి అని అడుగుతున్నారు. అవన్నీ గతంలో మనం రెండు వేల పద్నాలుగులో కూడా మనం అనుభవించాం. ఇంటికొక ఉద్యోగం, ఏది డిగ్రీ చేసిన వాళ్ళకి, ఖాళీగా ఉన్న వాళ్ళకి పదిహేను వందలు అన్నారు. ఏది ఏమీ లేవు. దయచేసి మీరు అలాంటి పూటకు మాటలు ఏమీ నమ్మొద్దు. అలాంటి మాటలు నమ్మితే ఈ వచ్చిన పథకాలన్నీ కూడా పోతాయి. అందుకని దయచేసి ఈ పార్టీని గుర్తుంచుకొని, వైఎస్ఆర్ పార్టీని గుర్తుంచుకొని మన సీఎంకి మరలా నూట డెబ్బై ఐదు సీట్లు రావాలని ఆశిస్తూ మన నియోజకవర్గంలో మన ఎమ్మెల్యే గారికి కనీసం అప్పుడు నూట ఇరవై ఐదు పాతి పాతిక వేల సీట్లు మెజారిటీలో వచ్చాయి. ఇప్పుడు ఒక ముప్పై ఐదు అన్నా రావాలి. అందరూ కలిసి మన ఎమ్మెల్యే గారిని అత్యధిక మెజారిటీతో గెలిపిస్తారని, మరలా ఇక్కడ మన నియోజకవర్గంలో మన ఎమ్మెల్యే గారు, అక్కడ మనకి సీఎం గారు వస్తే మళ్ళీ పథకాలకి రెట్టింపు పథకాలకి మనకి అంది మనం అక్కచెల్లెలందరినీ సంతోషంగా ఉండి మరలా మరలా గెలిచిన తర్వాత వేరే పండుగలు ఉంటాయి, వేరే పార్టీలు ఉంటాయి. దయచేసి అక్కచెల్లమ్మ అందరూ ముందడుగు వేయండి, ఎవరి మాటలు నమ్మొద్దు. ఇది నా మనస్ఫూర్తిగా మీకు చెప్పుకోవాల్సిన ప్రతిజ్ఞ చేస్తున్నాను, నిజంగా చెప్తున్నాను. మనం అందరం ఒకే మాట మీద ఉందాము, ఒకే మాట మీద ఓట్లేద్దాము, అందరినీ మన ఎమ్మెల్యే గారిని గెలిపించుకుందాము. దయచేసి ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు మీకు అందరికీ మనస్ఫూర్తి నమస్సుమాంజలి చెప్పుకుంటున్నాను. Thank you.
అందరికీ, ముఖ్యంగా స్టేజ్ మీద ఉన్నటువంటి డ్వాక్రా అక్క చెల్లెళ్ళందరికీ కూడా పేరు పేరున మీ అందరికీ నమస్కారాలు తెలియజేసుకుంటున్నానమ్మా.
ముఖ్యంగా ఈనాటికి వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడి మనందరి అభిమాన నాయకుడు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయ్యి సుమారు నాలుగు సంవత్సరాల పది నెలలు అవుతుందమ్మా. మీ అందరికీ ఒకసారి గుర్తు చేస్తా, ఈ నాలుగు సంవత్సరాల పది నెలల్లో ఎక్కడైనా సరే ఎవరైనా సరే మీ ఇంటికి వచ్చి ఈ పథకం వస్తుంది, ఈ పథకం రావాలంటే మా చెయ్యి తడపండి, లేదంటే పచ్చ చొక్కా వేసుకోండి, లేకపోతే మా ఇంటికి తెలుగుదేశం జెండా కట్టండి, లేకపోతే వైసీపీ కట్టండి అని చెప్పి గతంలో చెప్పేవారు. కానీ ఈనాడు ఈ నాలుగు సంవత్సరాలు నాలుగున్నర సంవత్సరాలు ఎక్కడైనా సరే ఎవరైనా సరే మీ ఇంటికి వచ్చి ఏమైనా ఈ పథకాలన్నీ రావాలంటే మీకు ఎవరైనా డబ్బులు అడుగుతున్నారా? లేదు. ఎక్కడ చూసినా పార్టీ చూడకుండా, కులం చూడకుండా, మతం చూడకుండా నేరుగా ప్రతి పథకం కూడా మీ ఇంటి ముందుగా వస్తుంది. గత ప్రభుత్వంలో చూసాం, రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది వరకు చంద్రబాబు నాయుడు పరిపాలన చూసాం. ఏం జరిగింది? ప్రతి పెన్షన్ తీసుకోవాలంటే ఉదయం నుంచి సాయంత్రం దాకా పడగాపులు కాసుకుంటూ ఏ పోస్ట్ ఆఫీస్ దగ్గర, లేకపోతే పంచాయతీ ఆఫీస్ దగ్గర, లేకపోతే గుడి దగ్గర ఆ అవ్వతాతలు అందరూ కూడా చాలా ఇబ్బందులు పడుతూ ఉన్నారు. కానీ ఈనాడు ఆ పరిస్థితి ఉందా? ఎక్కడా లేదు. తెల్లవారితే సూర్యుడు ఉదయించకముందే మన మన ఇంటి వాలంటీర్ మీ ఇంటికి తీసుకొచ్చి పెన్షన్ ఇస్తుంది. అలాగే ఎన్నో కార్యక్రమాలు చేస్తున్నారండి. నాడు నేడు ప్రభుత్వాన్ని చూస్తే, ఆనాడు రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది ప్రభుత్వాన్ని చూస్తే ఎక్కడ చూసినా మనందరికీ నర్సీపట్నం వాసులు అందరికీ తెలుసు, ఎక్కడ చూసినా దౌర్జన్యాలు చేస్తూ ఉండేవారు, ఇల్లు కబ్జా చేస్తూ ఉండేవారు, రౌడీజం చేస్తూ ఉండేవారు, గంజాయి మాఫియా చేస్తూ ఉండేది, గంజాయి వ్యాపారం చేస్తూ ఉండేవారు. కానీ ఈ ఈ నాలుగున్నర సంవత్సరాల్లో ఎక్కడైనా సరే మన వార్డులో కానీ గుండాయిజం కానీ రౌడీజం కానీ ఎక్కడ జరుగుతుందా? ఏదీ లేదు. ఇప్పుడు ఈ మధ్య నలభై సంవత్సరాలు నలభై సంవత్సరాలు నర్సీపట్నం ఎంతో అభివృద్ధి చేశానని చెప్పుకునే తెలుగుదేశం నాయకులు అందరికీ అడుగుతున్నా, మీరు నలభై సంవత్సరాలు చేయలేనటువంటి అభివృద్ధిని ఈ నాలుగున్నర సంవత్సరాల్లో మన ప్రియతమ నాయకులు పెట్ల ఉమాశంకర్ గణేష్.